Chandrababu Naidu వ్యవహారం ముఖ్యంగా ఫ్యామిలీ ప్లానింగ్ మీద తన నినాదం చూస్తే మరి అయ్యవారు ఉల్లిగడ్డ సామెత గుర్తొస్తుంది. అంటే తనదైతే ఒక రకంగా, ఎదుటివారిదైతే ఒక రకంగా అనే భావన వస్తున్నది. ఎందుకంటే ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు చాలు అని మనకు 1967లో భారతదేశ వ్యాప్తంగా ఒక నినాదం వచ్చింది. కుటుంబ నియంత్రణ బాగా ప్రోత్సహించింది, ప్రభుత్వాలు ప్రోత్సహించింది. అప్పుడు అవేర్నెస్ లేకపోతే కూడా మీకు అప్పటి పరిస్థితి చూసుకుంటే మనకు మీరు ప్రతి పట్టణంలో పల్లెల్లో కూడా మనకు ఎర్ర త్రికోణం గుర్తు వేసి ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు చాలు అనే స్లోగన్ తీసుకున్నారు. అంటే జనాభా నియంత్రణకు ఆనాడు భారత ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇచ్చింది. ఆ దేశంలో ఒక దేశంలో విమర్శ కూడా పాలైంది, విమర్శ పాలైంది కూడా. 75లో ఎమర్జెన్సీ తర్వాత ఎమర్జెన్సీ విధించినప్పుడు ఇట్లా ఎవరైతే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసే క్రమంలో ముఖ్యంగా వ్యాసెక్టమీ కోసమైతే ఆనాడు సంజయ్ గాంధీ పిలిపించారు కనుక ఇందిరాగాంధీ వారసుడిగా అసలు ఒక ప్రభ వెలిగిపోయింది అయింది. ఆనాడు ఇందిరాగాంధీ అంటే సంజయ్ గాంధీ, సంజయ్ గాంధీ అంటే ఇందిరాగాంధీ. రాజీవ్ గాంధీ ఇప్పుడు అమెరికా దేశంలో లేరు, వేరే దేశంలో ఉన్నారు, ఆయన రాజకీయాల్లో లేరు. కానీ సంజయ్ గాంధీ తర్వాత ప్రధానమంత్రి అంతే స్థాయికి తీసుకొచ్చుకొని 75లో ఎమర్జెన్సీ నీళ్ళు నీడల్లో చాలా పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినాయని, ఫ్యామిలీ ప్లానింగ్ మీద పెద్ద ఎత్తున పెళ్లి కాని వాళ్ళని కూడా తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించారని ఉన్నది మనకు. సరే, ఆ ఎమర్జెన్సీ దురాఘాతాలకు అది వేరే. కానీ అది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఆ తర్వాత మెల్లమెల్లగా ప్రజలందరూ కూడా అవేర్ అయ్యి ఇవాళ ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు కాదు, ఆ తర్వాత ఒక్కరు లేక ఇద్దరు అనే దేనికి వచ్చారు. ఇక ఒకరు లేక అసలు వద్దు అనేది కూడా నినాదంగా మారకుండానే అదే జరుగుతుంది ఇప్పుడు ఇవాళ. అంటే పిల్లల కుటుంబ ఖర్చులు పెరగడం, పిల్లల ఆలనా పాలన, ముఖ్యంగా చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, వీటన్నిటి వల్ల చాలా నిరక్షరాస్యుల్లో కూడా ఈ అవేర్నెస్ పెరిగింది. కానీ గమ్మత్తు ఏంటంటే ప్రజలు ఇట్లా మారితే రేపు నాయకులు మాత్రం దాన్ని వెనక్కి వెళ్తున్నారు. గతంలో మనకు ఉత్తర భారతదేశంలో ఇప్పటికి కూడా ఉత్తర భారతదేశంలో జనాభా పెరుగుదల చూస్తే మనకు ఇప్పటికీ 2.7 అంటే దాదాపు ఒక్క జంటకు ముగ్గురు పిల్లలు పుట్టే అంత లెవెల్ ఉంటే, మనకు దక్షిణ భారతదేశంలో 1.5, 1.6 ఉన్నది. అంటే ఇద్దరు పిల్లలు కూడా కాదు ఒక జంటకు. అంటే ఈ స్థితిలో మొత్తం కలిసి 1.7కి వచ్చింది. ఏది మొత్తం దేశ సగటు పిల్లల పుట్టుక దాని గురించి చూసుకుంటే. ఈ దేశంలో chandrababu నాయుడు కొత్తగా స్లోగన్ చాలా కొత్తగా కాదు, దాదాపు 15 ఏళ్ళ నుంచి 10-12 ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఇదే మాట మాట్లాడుతున్నారు. ఎక్కువ మంది పిల్లల్ని కానండి, ఎక్కువ ఉత్పాదకత సాధిస్తామంటున్నారు. మరి దీని భావం తిరుమలేశ అంటే తన దాకా మాత్రం వస్తే తను మాత్రం ఉల్లిగడ్డ సామెత పాటించారు. అంటే నిజంగా చెప్పానంటే తనకు ఒక్కడే కొడుకు లోకేష్, లోకేష్కు మళ్ళీ ఒకే అమ్మాయి, లోకేష్ కూడా మళ్ళీ అక్కడికి ఆగారు కదా. అంటే తన కుటుంబంలో మాత్రం ఒక్కరితో ఆగిపోయిన ఆయన ఇప్పుడు దేశవ్యాప్తంగా లేకుంటే రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరు కాదు నలుగురిని కానండి నష్టమేం లేదు అని మాట మాట్లాడుతున్నారంటే మరి ఉల్లిగడ్డ సామెతను గుర్తు చేసినట్టే కదా. అంటే ఉల్లిగడ్డ అందరికీ తినొద్దని చెప్పినా కదా, మన ఇంట్లో వండొద్దని చెప్పినా అని చెప్పి ఒక అయ్యవారు ప్రశ్నించినట్టే ఇప్పుడు ఇక్కడ కూడా అదే జరుగుతుంది నేను అంటున్నాను. సామెత కొంచెం కులం పరంగా ఉన్నా నేను దాన్ని వాడను. అంటే అయ్యవారి సామెత ఉల్లిగడ్డ సామెత అని మాత్రమే మనం పరిగణిస్తాం. కానీ ఇట్లా చూసుకుంటే మరి ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడు అంటే ఇంకో సమర్థించుకుంటాడు. ఎందుకంటే డిప్లొమాటు ఆయన అట్లాగే పెద్ద ఎత్తున ఈ మాట మార్చే అవకాశం ఉంటుంది కనుక నేను దీనికోసమని లేదు అంటాడు. నా వరకు వస్తే నేను చేశాను కానీ ప్రజలందరూ పాటించాలంటే ఏమంటాడంటే, ఇవాళ దేశంలో ప్రపంచవ్యాప్తంగా వృద్ధ జనాభా పెరుగుతుంది. ముఖ్యంగా చైనా లాంటి దేశం కూడా ఇవాళ వృద్ధ జనాభా పెరిగి పనిచేసే వాళ్ళు కరువయ్యారు. కనుక అక్కడ జరగకుండా చాలా జర్మనీ, జపాను ఇట్లాంటి చాలా దేశాల్లో ఇవాళ వృద్ధుల జనాభా పెరుగుతుంది. కానీ మనది ఇప్పటికి కూడా chandrababu నాయుడు గారు గమనించింది ఏంటంటే వృద్ధ జనాభా లేదు, మనది యాక్చువల్గా పెరుగుతుంది కావచ్చు, కాదంటలేదు. అంటే జీవన ప్రమాణాలు పెరగడం, ఒకనాడు కేవలం 30 ఏళ్ళు 40 ఏళ్ళకి అస్తోపిస్తామనే పరిస్థితి నుంచి భారతదేశం ఇవాళ సుమారు 72 ఏళ్లకు మన ఆయు ప్రమాణం పెరిగింది. అంటే ఇప్పుడు 2021 జనాభా లెక్కలు రాలే కనుక ఇవాళ ఆయు ప్రమాణం మనకు పెరుగుతుంది. పెరగడం వల్ల ఏమవుతుంది, ఖచ్చితంగా వృద్ధ జనాభా పెరుగుతుంది. కానీ వృద్ధులు కూడా పనిచేస్తున్నారు, వృద్ధులు కూడా జాతి సంపదనే కదా అని గుర్తించకుండా వృద్ధ జనాభా పెరిగి యువ జనాభా తక్కువైతే కష్టం అని చెప్పి భావిస్తున్నారు. ఇప్పటికి కూడా మన యువ భారతం అనేది నవభారతం నిర్మించవచ్చు. ఇప్పటికి మనకు యువ భారతం చూసుకుంటే 73% మంది 35 ఏళ్ల లోపు వాళ్ళు ఉన్నారు. సుమారు 80% మంది 50 ఏళ్ళ లోపు వాళ్ళు ఉన్నారు. ఇట్లా చూసుకుంటే మరి ఆ లెక్కలు కొంచెం అటు ఇటు చెప్పవచ్చు. కానీ ఏమైనా సరే యువ జనాభా మనకున్నది కదా, దాన్ని గమనించకుండా వెంటనే మీరు పిల్లల్ని కానండి మీరు అంటే దాని ఉద్దేశం ఏంటంటే, ఒకటి మనకు ముస్లింల ఓట్ల కోసం, అంటే ఎందుకు ఎక్కువ మంది పిల్లలు కంటే ఒక అవరోధం ఉంది మనకి. ఏది స్థానిక ప్రభుత్వాల్లో ఈ ముగ్గురు పిల్లల కంటే ఎక్కువ మంది ఉంటే పోటీ చేయడానికి వీల్లేదు. అట్లా ముస్లింలు ఎక్కువ నష్టపోయారని భావన ఉంది. అందుకనే ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ, అక్కడ మనకు అంతకుముందు కేసీఆర్ కానీ, ఇప్పుడు chandrababu నాయుడు కానీ ఈ రెండింటిని నిబంధనలు తొలగిస్తున్నారు. అంటే చట్టసభలో లేని నిబంధన ఈ ముగ్గురు పిల్లల నిబంధన ఎందుకు ఉండాలి, ఇద్దరు పిల్లల నిబంధన ఎందుకు ఉండాలి, ఇద్దరికంటే ఎక్కువ ఉంటే అనర్హత పెట్టి ఎందుకు వేయాలి, అంటే పోటీ చేయడానికి అర్హత ఎట్లా ఉన్నది కనుక వద్దు, కరెక్ట్ కాదని చెప్పి ఇప్పటికే స్థానిక ప్రభుత్వాల్లో ఉన్న ఈ నిబంధనను ఇద్దరికంటే పిల్లలు ఎక్కువ మంది ఉంటే పోటీ చేసే అవకాశం లేదనే నిబంధనను రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు తీసేసినాయి. అంటే దీన్ని బట్టి ఏంది అయితే ఒకటి ముస్లిం మత కోణం ఉంది, రెండోది కూడా ఏముందంటే ఈ స్థానిక ప్రభుత్వాల్లో హిందువుల్లో కూడా చాలామంది ముగ్గురు పిల్లలు ఉన్నవాళ్ళు దీనికి అర్హత కూడా అవుతున్నారు కదా అని. ఇప్పుడు ప్రధానంగా కుటుంబ నియంత్రణ పాటించండి అని చెప్పే క్రమం నుంచి వీళ్ళు ఎక్కువ మంది పిల్లల్ని కట్టండి కానండి అనే మాటకు వస్తున్నారు. చైనాలో అది అవసరమైంది. చైనాలో ఎందుకంటే 1 పాయింట్ కూడా అంటే ఒక జంటకు ఒక్క పిల్లవాడు ఒక పిల్లను కూడా పుట్టే పరిస్థితి లేదు. అక్కడ పెళ్ళిళ్ళు కూడా లేటుగా చేసుకుంటారు. మన దగ్గర కూడా ఇండియాలో కూడా చాలా వరకు ఇప్పుడు 30-35 ఏళ్ళు వచ్చేదాకా పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు కనుక అది కూడా జరుగుతుంది. కనుక ఇప్పుడు ఇవాళ జరిగే క్రమంలో chandrababu నాయుడు గారు రెండు రకాలు సమర్థించుకుంటాడు. ఒకటేమో యువజనాభా కోసం అంటున్నాను నేను అంటాడు. రెండోది ఏమంటాడు, రేపు ఈ అవరోధం అనేది అనర్హత వేటు, అనర్హత ఏదైతుందో ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉంటే అని స్థానిక ప్రభుత్వాలకి ఎందుకు ఉండాలి, చట్టసభలకు లేదు కదా, అక్కడ లేని నిబంధన ఇక్కడ ఎందుకు ఉండాలి అని సమర్థించుకుంటాడు. కానీ ఓవరాల్గా ప్రజలు ఏమంటున్నారంటే మరి ఒకరు లేక ఇద్దరు చాలు అని కానీ నుంచి పిల్లల్ని ఎక్కువ మంది కానండి అనే పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారు? మీకైతే ఒక నీతి, మీ కుటుంబానికైతే ఒక నీతి, మరి బయట వాళ్ళకైతే ఇంకో నీతి అని ప్రశ్నించే అవకాశం ఉంది. దీన్ని సమర్థించుకోవడానికి ఎన్ని మార్గాలు ఉన్నా కూడా chandrababu వైపు ఒక వేలు మాత్రం ఇది చూపిస్తూనే ఉంటుందని నా ఉద్దేశం. నమస్కారం.